హలో అండి, మనం ఈరోజు నల్గొండ జిల్లా మిర్యాలగూడ దగ్గర ఉన్న ఒక డైరీ ఫామ్లో ఉన్నాం. ఈ డైరీ ఫామ్ రైతు దాదాపు కొన్ని సంవత్సరాల క్రితం భారీ ఎత్తున డైరీ ఫామ్ నడిపించాలనే ఆలోచనతోటి అదే రకంగా భారీ ఎత్తున షెడ్ వేసి ఈ రంగంలో దిగడం జరిగింది. ఈ రంగంలోకి దిగిన తర్వాత అతనికి ఈ డైరీ ఫామ్ రంగం ఏమాత్రం అచ్చి రాకపోవడంతో నష్టాల పాలు అవడంతో పాటు ఈ డైరీ ఫామ్ రంగం నాకు సూట్ కాదు అనే ఆలోచనతోటి తాను ఈ డైరీ ఫామ్ రంగాన్ని పూర్తిగా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ పూర్తిగా ఈ డైరీ ఫామ్ రంగం నుండి బయటపడాలనే ఆలోచనతోటి ఆ రైతు ఉన్నాడు. అసలు ఆ రైతు ఎందుకు డైరీ ఫామ్ రంగం నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాడు? అసలు ఆ డైరీ ఫామ్ రంగంలో అతనికి ఏ విధంగా నష్టాలు వస్తున్నాయి? ఇలాంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూస్తే ఆ రైతు చెప్పిన మాటలు మనకు క్లియర్గా అర్థమవుతాయి. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళు వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. మీ పేరు చెప్పండి సార్.
నా పేరు మధుసూదన్ కంపసాటి సార్.
గట్టిగా మాట్లాడండి.
నా పేరు మధుసూదన్ కంపసాటి.
ఎక్కడండి ప్రాంతం ఎక్కడది?
ఇది గూడూరు, మిర్యాలగూడ దగ్గర.
మిర్యాలగూడ దగ్గర. జిల్లా ఏంటిది?
నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా. ఈ ఫామ్ మీదేనా?
మాదే సార్.
ఇప్పుడు ఇందులో ఎన్ని ఉన్నాయి మొత్తం బర్రెలు?
ఇందులో 4 గేదెలు ఉన్నాయి, ఒక ఆవు ఉంది.
4 గేదెలు, ఒక ఆవు.
2 సూడి ఉన్నాయి, 2 తడిపి ఉన్నాయి.
షెడ్ మరి చాలా పెద్దగా వేసిర్రు మరి.
అయితే దీన్ని ఏంటంటే మనం మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో వ్యవసాయానికి అనుబంధంగా మాకు ఉంది ఒక 10 ఎకరాల వ్యవసాయం. దీన్ని అనుబంధంగా పాడి పరిశ్రమ కూడా డెవలప్ చేద్దామన్న ఆలోచనతో చేసినాం. కానీ అప్పటిదాకా మనకు తెలియదు ఈ సాధక బాధకాలన్నీ. ఇలా దిగినాక తెలిసింది మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్కి వచ్చే ప్రాఫిట్కి ఏమాత్రం కూడా సంబంధం ఉండదు. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. చాలా చాలా కష్టపడాలి. ఇప్పుడు మామూలుగా ఒక వరి పొలం చేస్తే ఒక సీజన్ వైజ్ చేస్తాం, కొంత టైం చేస్తాం, కొంత టైము అట్లా పర్యవేక్షణ ఉంటుంది. కానీ ఇది 24 అవర్స్ ఉదయం నుంచి సాయంత్రం దాకా పనులు ఉంటాయి. నెక్స్ట్ మార్కెట్లో మనం పోతే ఇక వాళ్ళు ఏ పాలైనా అనకూడదు, కానీ పాలంటే ఇక మనకు ఈ ఒరిజినల్గా మన పాలకైతే మనం అనుకున్నంత డిమాండ్ ఉండదు. మరి ఇక ఉదయం సాయంత్రం పాలు పిండడం, మళ్ళీ అక్కడ పోయి అమ్ముకోవడం, దానలేయడం, వరిగడ్డికి అంత కాస్ట్లీతో కూడుకున్నది. బయట మార్కెట్లో మనం గేదెలు కొని మెయింటైన్ చేయాలంటే కూడా చేయలేము. ఇంట్లో పుట్టిన వాటితో చేయడమే అంతో ఇంతో కరెక్ట్. కానీ బయట మనం ఈ లక్షలు లక్షలు పెట్టి కొంటే ఆ పాలకు 50 రూపాయలు 40 రూపాయలు మనకు వచ్చి అది ఎప్పటికీ అసలు అది మనం సక్సెస్ కాలేము. మన పెట్టుబడి మన శ్రమకు చాలా ఇబ్బంది. ఇందులో సక్సెస్ ఎవరైతారంటే ఏదో జస్ట్ చిన్నగా ఒక మంచి జాతి గల ఒక్కటి రెండు గేదెలు తీసుకొని సొంతంగా ఇంటోళ్ళు ఇంట్రెస్ట్గా చేసుకుంటూ వాళ్ళు ఒకరు కాకపోతే ఒకరు, ఒక్కరు కూడా చేయలేరు. ఇప్పుడు తల్లి, తండ్రి, తన కుటుంబం, భార్య, భర్త, ఇట్లా ఈ నలుగురు కాంబినేషన్లో ఒకరు ఒకళ్ళ ఏదో అనుకోకుండా అటు ఇటు ఊళ్ళకి పోయినా, చేనుకు పోయినా, పనులకు పోయినా ఒకరు ఉండి కాపాడుకునేటట్టు ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే మాకు ఇక్కడ హైవే రోడ్ ఉంది, బయటికి వెళ్ళడానికి వీలు లేదు, అదొక మాకు ప్రతిబంధకం అయింది. నేను అనుకునేది ఏంటంటే బయటికి ఇడవగలగాలి. ఎప్పుడు 24 గంటలు కట్టేసి కట్టేసి ఉంచండి, ఆ కుండ్లు బట్టి ఉండటం కూడా కరెక్ట్ కాదు, ఫెర్టిలిటీ కాదు. వాటి ఒక చెరువు దగ్గర పట్ల ఉండి, కొంత బీడు పొలం ఉండి అక్కడ మేసి ఆ చెరువులో కొద్దిగా అక్కడ వాటిని కడిగి ఇచ్చి శుభ్రం చేసుకొని మళ్ళీ సాయంత్రానికి వరకు వచ్చి అట్లా అవకాశం కూడా ఉండాలి. నెక్స్ట్ ఇట్లా కట్టేసి కట్టేసి ఉండటం వల్ల ఇక మనకు ఆ దోమలు ఈగలు పీకి కూడా బర్రెలు వాటి కొద్దిగా ఆ వికాసం లేకుండా అయిపోతుంది. ఇది నాకు బాధ అనిపిస్తుంది, కానీ తప్పదు. మరి ఏం చేస్తాం, మన మనుషుల్ని పెట్టాలంటే మనకు వాళ్ళు పెట్టే జీతానికి మనకు వచ్చే ప్రాఫిట్కి సరిపోవట్లేదు. పెట్టి ఒక ఇద్దరిని కాపియాలి చేపియాలంటే కూడా ఇంకా అట్లా పరిస్థితి.
ఇప్పుడు మీరు షెడ్డు వేసినప్పుడు ఎంత ఖర్చు వచ్చింది దీనికి?
ఇంకా అప్పుడు పెట్టిన ఖర్చులు లెక్క చెప్తే ఆ షెడ్కి వీటికి పెట్టుకుంటే ఇలా నాకు దగ్గర దగ్గర 2-3 కోట్ల రూపాయలు ప్లాట్లు, ఈ డబ్బులు పెట్టుకొని ఏడ ప్లాట్లు కొన్నా కానీ 2-3 కోట్ల రూపాయలు వచ్చు. అప్పుడు ఎంత ఉంది, ఆ 3 లక్షలు 4 లక్షలు కుంట జాగాలు ఉన్నాయి ఆ టైంలో, 2014 ఆ ప్రాంతంలో. అంతకుముందు కొన్ని ఏరియా మా దగ్గర నేను ఇక దీని మీద ఇన్వెస్ట్మెంట్ నిజంగా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టి ప్లాట్లు పెట్టుకుంటే బ్రహ్మాండంగా ప్రాఫిట్ వచ్చు. ఈ రిస్కు కష్టము, మార్కెటింగ్ కూడా ఇబ్బంది. ఇక అది
అప్పుడు ఎంత షెడ్డుకి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసారు?
ఇంకా కరెక్ట్ నాకు ఐడియా లేదు సార్, 4 లక్షల దాకా అయినట్టుంది.
అప్పుడు 4 లక్షలు. ఎన్ని సంవత్సరాల కిందట?
మట్టి పోసినాం 2014 ముందు.
2014. 2014 అంటే దగ్గర దగ్గర 6, 4, 10 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాల కిందట ఒక 4-5 లక్షలతోటి షెడ్ ప్లాన్ చేసారు.
చేసినాం, మట్టి గిట్ల ఎత్తు పోసినాం.
అంటే ఒక మంచి ప్లానింగ్ తోటి ఒక మంచి పెద్ద పెడదాం ప్లాన్ తో చేసారు.
ఇక్కడ ఫ్యాన్లు కూడా పెట్టినాం పైన. ఈ ఈదర గాలికి వచ్చేసి ఫ్యాన్లు మొత్తం బెండ్ అయిపోయినాయి. మామూలు టైంలో ఉండేది. ఈ ఎండాకాలం ఎండతోటి కొంత ఇబ్బందే, బాగా విపరీతమైన ఎండలు ఉన్నప్పుడు ఇక అట్లా కూడా ఉన్నది. దోమలు కూడా ఇది చేస్తాయి, దోమల వల్ల కూడా ఇబ్బంది అవుతుంది. అయితే మనకి ఇప్పుడు ఏడ కలిసి వస్తుంది అంటే ఈ లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా మామూలు 1-2 గేదెలు మన ఇంట్లో ఉండి మనం పెంచుకొని ఆటోమేటిక్గా వాటి పునరుత్పత్తి అయ్యి వాటి సాదుకున్నప్పుడు అది మనం ఇంట్రెస్ట్గా చేసినప్పుడు సక్సెస్ అవుతాం. కానీ ఇట్లా భారీ ఎత్తున ఇన్వెస్ట్మెంట్ పెట్టి నేను చాలా డైరీ ఫామ్లు కూడా చూసిన, ఇంకా అందరి పరిస్థితి కూడా ఇంతే ఉంది.
ఇప్పుడు మీరు 2014 అప్పుడు స్టార్ట్ చేసినా అన్నారు. 2014 అప్పుడు స్టార్ట్ చేసిన ఎన్ని తీసుకొచ్చారు మీరు గేదెలు?
మేము అప్పుడు దగ్గర 10-12 తీసుకొచ్చాం.
10-12 గేదెలు పట్టుకొచ్చారు. వాటికి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసారు?
వాటికి ఒక్కోటి 60,000 మినిమం 60,000 యావరేజ్న 50-60 వేలు.
హ్మ్. హ్మ్. అంటే దగ్గర దగ్గర వాటికి ఒక 6, 7 లక్షల దాకా ఇన్వెస్ట్‌మెంట్ చేసిర్రు.
అవును. అవును.
హ్మ్. ఇప్పుడు అవి 10 అనేది తగ్గించుకుంటా వచ్చిర్రా?
ఇంక మేము మంచిగా ఉన్న వాటి వరకు ఉంచుకొని, ఈ జీతగాళ్ళకు పెట్టుకుంటే వీళ్ళకి లక్ష లక్షలు కడితే మనకు వచ్చేది ఏం లేదమ్మా.
హ్మ్. హ్మ్.
ఈ దాన ఖర్చులు, ఈ గడ్డి ఖర్చులు విపరీతం అవుతుంది.
హ్మ్.
మనం ఎంతవరకు అయితే కేపబిలిటీ ఉంటుందో, మనం ఎంతవరకు చేయగలుగుతామో.
హ్మ్.
అంటే నాకు వ్యవసాయం ఉంది ఒక 10 ఎకరాలు. ఆ వ్యవసాయానికి అనుబంధంగా ఒకరు కాకపోతే ఒకరు ఎంతవరకు చేయగలుగుతామో ఇంకా అంతవరకే ఉంచుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకా అవి ఇంతకుముందు కూడా మిర్యాలని పోసేది టౌన్లో.
హ్మ్.
ఇంకా ఇప్పుడు ఆడికి పోవడం రావడం నాకు వ్యవసాయానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ డైరీ ఫామ్ ఆయన ఒక ఆమె వస్తుంది ఇక్కడికి.
హ్మ్.
ఇంకా ఫ్యాట్ మీద తీసుకుంటుంది యావరేజ్ 50-55 రూపాయలు. అవి చాలా తక్కువే మనం చేసే చాకరికి, మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్.
హ్మ్. హ్మ్.
కానీ ఇంకా తప్పదు, సరే ఒక వ్యాపకం ఉంటుంది, చేస్తున్నాం, నడుస్తుంది.
హ్మ్. ఇప్పుడు ఎన్నున్నాయి మొత్తం షెడ్యూల్‌ల?
ఇప్పుడు 4 గేదెలు ఉంటాయి, ఒక ఆవు.
4 గేదెలు, ఒక ఆవు. హ్మ్. ఇప్పుడు ఈ గేదెలు ఏమున్నాయి? ముర్రా జాతియా?
ఇంకా మామూలుగా మరీ బ్రీడెడ్ ముర్రా ఏం కాదు, ఇదొకటి మంచిగా ఉన్నది.
హ్మ్.
ఇంకా మామూలుగా మిక్స్డ్ అనుకోరాదు.
హ్మ్. ఓకే. మిక్స్‌డ్ ఉన్నాయి. అంతకుముందు కూడా మీరు స్టార్టింగ్ తెచ్చినప్పుడు ఎట్లా క్రాస్ బ్రీడ్ తెచ్చిర్రా? మొత్తం ముర్రా జాతి తీసుకొచ్చిర్రా?
ఇంకా అప్పుడు మనం అంతా వాళ్ళు ఉంటారు కదా బ్రోకర్లు, వాళ్ళ చేతుల్నే మనం, వాళ్ళు ఏది చెప్తే అదే సరే ఇక మనం మంచి ఇప్పిస్తాం అన్నారు.
హ్మ్.
ఇక చూసినాం, తీసుకున్నాం.
హ్మ్.
తీసుకున్నాం కానీ అన్ని మెయింటైన్ చేయలేకపోయినాం. అంత దానాల ఖర్చులకు, ఆ గడ్డి ఖర్చులకు, వచ్చే ప్రాఫిట్కు సరిపోవట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మనం మళ్ళీ పైగా ఏటు ఏడ పోయడానికి వీలుండదు, ఎక్కడ తిరగడానికి ఏడ పోవడానికి వీలుండదు.
హ్మ్.
ఇక్కడే ఉండాలి, వాళ్ళని అనుక్షణం చూసుకోవాలి.
హ్మ్.
డాక్టర్లు కూడా నిజం చెప్పాలంటే అంత కరెక్టు వెటర్నరీలా ఎవరో ఒకరు ఇద్దరు ఉన్నారు కానీ అంత కరెక్ట్గా చూసే డాక్టర్లు అయితే వీటి మీద చూసి చేసి ట్రీట్మెంట్ చేసేవాళ్ళు కూడా నేను చూసినంత వరకు లేరు. ఎందుకంటే మెయిన్ సమస్య ఏంటంటే వాటికి గర్భధారణ కాదు అసలు.
ఓకే.
అది ఒక పెద్ద ప్రాబ్లం.
హ్మ్.
నేను ఒక సంవత్సరం అసలు ఎంత మోసం అంటే కనీసం ఆ 10 గేదెలకు కూడా అన్నిటికీ కూడా సూదులు వేయిస్తే ఒక్కటి కట్టలే.
హ్మ్.
ఇంకా మనం ఏం వాళ్ళని ఏం చేస్తాం ఇక, అన్నిటికీ వేసిండు, ఏది కట్టలే.
హ్మ్. హ్మ్.
అట్లా కొంత లాస్ అయింది కంటిన్యూషన్ లేకుండా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక 4 ఈంతు ఉండాలి, 4 వట్టిగా అవుతుండే 4 ఈంతు ఉండాలి, అట్లా క్యాచ్ అవి కావాలి, రన్నింగ్లో ఉండాలి.
అవును. పాల దిగుబడి అనేది ఎప్పుడు వస్తూనే ఉండాలి. కంటిన్యూ ప్రాసెస్ ఉండాలి. హ్మ్. అంటే మీరు 10 ఇంజెక్షన్‌లు ఏపించినప్పుడు మరి ఎందుకు కాలేదు?
10టికి కూడా కాలే, వాడికి సమాధానం మనకేం చెప్పలే.
హ్మ్. అడగలేదా మరి ఎందుకు కాలేదని?
అడిగినాం, ఏం అడుగుతాం, కొడతామా తిడతామా, ఏమంటాం వాళ్ళని, వాడు గవర్నమెంట్ అధికారి, బట్ ఏదో నేను చేసినట్టు ఏదో ఇక చేస్తాడు.
హ్మ్. హ్మ్.
కాలేదు, ఒకటి కూడా సక్సెస్ కాలేదు.
ఎంత తీసుకున్నాడు ఒక్క ఇంజెక్షన్‌కి?
ఇంకా అప్పట్లో మామూలు నార్మల్ రేటే తీసుకున్నాడు, అందరు తీసుకున్నాడు తీసుకుంటాడు.
హ్మ్.
రేటు కాదు కానీ ఇక వాడికి అందులో లేదు, దానికి చేయలేకపోయిండు.
హ్మ్. ఓకే. హ్మ్.
మరి ఏదో అది తెలియదు మనకు.
అది మీకు కొంచెం నష్టం.
అది కూడా ఎఫెక్టే.
హ్మ్.
ఏముంది ఇప్పుడు మనం కొనేటప్పుడు 70,000 80,000 ఉంటుంది గేదె.
హ్మ్.
అది ఒట్టిపోయినప్పుడు అమ్మాలంటే మార్కెట్లో మన దిక్కులు కూడా ఉండదు, కొనేటోడు కూడా ఉండడు, ఇంకా అంత పరిస్థితి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు టోటల్ ఒక 5 ఉన్నాయి, 4 గేదెలు, ఒకటి ఆవు.
హ్మ్. హ్మ్.
అంటే మీ ప్లాన్ ఏంటి? ఫ్యూచర్ ఏమనుకుంటారు మీరు? ఇంకా వీటిని పెంచుదాం అనుకుంటారా, తీసేద్దాం అనుకుంటారా?
ఫ్యూచర్ మీ ఇంపాసిబుల్. పెంచేది పెంచేది ఇంపాసిబుల్. ఉంటే తీసేది ఒకటి రెండు తీసేది. కానీ ఆవు అంటే మనకి ఎందుకంటే ఆవు పాలు మనకని ఇంట్లోకి మేము వాడుకుంటాం, కొద్దిగా మంచిది ఆరోగ్యానికి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఈ బర్రెల పాలు ఆ కేంద్రానికి పోయడమే. ఆ ఆవు పాలు ఆ కేంద్రానికి పోసినా కానీ ఫ్యాట్ రాదు.
హ్మ్.
సరే ఇంట్లో ఆవు ఉంటే కొద్దిగా మంచిది వాస్తు అది ఇది అని అంటారని సరే సెంటిమెంట్ కోటి ఉంచుకున్నాం.
హ్మ్. అంటే మరి ఇప్పుడు మీరు ఈ గేదెలను తీసేసి ఆవులను తీసుకొచ్చి పెంచాలని ఆలోచన రాలేదా?
ఏది లేదు. ఆవులు అంతే, గేదెలు అంతే, ఏదంతే.
హ్మ్.
వీటికంటే అయ్యో సరే నేను చెప్తున్నాగా ఇన్వెస్ట్మెంట్ సరే పిల్లలు ఎవరన్నా ఉంటే ఇప్పుడు వచ్చేటోళ్ళు కొద్దిగా నేను ఒక్కరిని చెప్పడం కాదు, ఇంకా నాలాంటి వాళ్ళని కూడా తెలుసుకోరి. కొద్దిగా భూములు మంచిగా బలమైన భూములు ఉంటే పండ్ల తోటలు, కూరగాయల తోటలు మంచిగా వేసుకొని కొద్దిగా అట్లా చేసుకోవడం. అదే ఎందుకంటే కొద్దిగా గ్యాప్ ఉంటుంది దానికి రిలీఫ్. దీనికి అనుక్షణం చూస్తుండాలి, పర్యవేక్షణ ఉండాలి.
హ్మ్.
అట్లాంటివి కొన్ని చూసుకోవాలి. ఇక ఇన్వెస్ట్మెంట్ ఉంటే ప్లాట్లు అట్లాంటివి కొనుక్కున్న వాళ్ళు డెవలప్ అవుతారు. కానీ ఈ అంత కరెక్ట్ ఏం కాదు.
హ్మ్.
ఇటు మళ్ళీ ఇటు ఈ పశువులు కూడా ఇటు ఈ గొర్రెలు అవి ఇవి ఈ ఎమ్మటుండి సాదుకొని ఇట్లా పొలాలు అమ్మటి పోయి చేసుకొని కష్టపడ్డ వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి జీరో, వాళ్ళు దానా మేత ఏ కొనేది ఉండదు.
హ్మ్.
నువ్వు మంచి గొర్రెలను అవి కొనుక్కున్నాడు మళ్ళీ దానికి కూడా ఏంటంటే ఇబ్బంది, వాటర్ తాగటానికి మంచి వాటర్ ఉండాలి.
హ్మ్.
ఏడ పడితే ఆడ వాటర్ తాపకుండా ఇక చేలమ్మటి గట్లమ్మటి మేపుకొని చేసుకునే వాళ్ళు అట్లా ఉంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్ మీద బాగా కష్టపడాలి మరి దానికి.
హ్మ్.
అట్లా చేసుకొని మేపుకుంటే అదొక ఆ రకంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నీ ఏదైనా ఒక పని చేయాలంటే మటుకు చాలా మందిని అన్ని రకాలుగా ఆలోచించి అడుగేయాలి. కానీ ఊకనే నీ డబ్బులు ఏదో ఒక అపోహల పడి, ఒక ఆకర్షణలో పడి, అపోహల పడి డబ్బులు ఇబ్బందిగా ఆలోచన లేకుండా పెట్టుబడి పెడితే లాస్ అవుతారు.
హ్మ్. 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 అంటే మీరు ఈ ఓవరాల్‌గా 10 సంవత్సరాల్లో మీరు ఎక్కడ లాస్ వచ్చింది?
అది
అంటే మీకు ఏ రకంగా లాస్ వచ్చింది? మీకు ఎట్లా అనిపించాయి?
ఒకటి మనం పెట్టే పెట్టుబడికి, చేసే కష్టానికి, వచ్చే ప్రాఫిట్కి ఈ మూడింటికే సంబంధం.
హ్మ్. హ్మ్. అదే నేను అడిగే క్వెషన్ ఏంటిదంటే, ఇప్పుడు మీరు నష్టం వచ్చిందంటుర్రు.
వచ్చే ప్రాఫిటు
ఎక్కడ నష్టం వచ్చిందని మీకు ఎప్పుడన్నా?
మార్కెటింగ్ మార్కెటింగ్ పాలు మార్కెటింగ్ ఎవరు పాలు ఏడ అసలు పాలు ఒరిజినలా డూప్లికేటా మంచా చెడా నువ్వు ఎట్లా ఐడెంటిఫై చేస్తావు పాలని?
మార్కెటింగ్. హ్మ్.
ఇప్పుడు నేను ఈ గేదెని పిండి పోస్తున్నా, నేను ఒరిజినల్, నేను ఈ దాన వేసుకుంటున్నా, ఈ గడ్డి వేసుకుంటున్నా, ఇంత మంచిగా చేస్తున్నా.
హ్మ్.
నా కాడికి వచ్చి అడిగేటోడు ఎవడు, పాలు తీసుకుపోయేటోడు ఎవడు? నేను మార్కెట్ తీసుకపోతే వాడు అది అంటాడు, ఇది అంటాడు, వాని మార్కెట్ నడిచి నాకు తీసుకుంటాడు. వానికి వచ్చే ప్యాకెట్లు శుభ్రంగా రెడీగా ఉన్నాయి వాళ్ళకి. ఏ చాయ్ కొట్టు కాడికి పోతే ఆడ గేదె పాలు పిండికి పోస్తుండు ఆయన, ఏ మద్రాస్ ఫిల్టర్ కాపీలలో ఆడబోస్తాడు.
హ్మ్.
అట్లా జనాలు అట్లా అలవాటు అయ్యారు. ఆ పౌడర్లు వస్తున్నాయి, ఆ టెక్నాలజీ పెరిగింది, అట్లా నడుస్తుంది.
హ్మ్.
మనల్ని ఎవడు డేకుతాడు?
హ్మ్.
ఏముంది ఆడ? దీనికి నువ్వు రేటు కట్టిస్తావా? ఈ పాలకి ఈ కష్టానికి రేటు కట్టేయలేవు.
హ్మ్.
ఆడ పౌడర్ పాలు వస్తున్నాయి, తెస్తుండు, వాడు తాగుతుండు, పోతుండు, అంతే.
హ్మ్. మీరు చెప్పేది ఏంటిదంటే, మాకు సరైన సొంతంగా మార్కెటింగ్ లేక మేము నష్టపోయినామని మీరు చెప్తున్నారు.
అవును.
వాటితో పాటు కొంచెం మీతో పాటు కుటుంబం మొత్తం, కుటుంబంలో ఒక నలుగురు వ్యక్తులు ఉంటే నలుగురు కలిసి చేసుకుంటే కొంచెం మంచి ప్రతిఫలం ఉంటుంది.
ఆ! అంతే. హ్మ్.
సెకండ్, థర్డ్ వన్ వచ్చేసి ఇందులోనే మీరు తీసుకొచ్చింది ఇందులోనే ఈత ఈని ఇందులోనే పెంచితే కొంచెం లాభం ఉంటుంది బయట కొనుకొచ్చుకున్న కంటే.
హ్మ్. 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 హ్మ్.
అంతే కదా?
అంతే. అట్లా చేసుకోవాలి.
ఫైనల్గా మీరు కొత్త పెట్టే వాళ్ళకు చెప్పేది ఏంటిదని ఒక్కసారి మీరు ఫైనల్గా చెప్తే మీరు ఏం చెప్పగలుగుతారు ఫైనల్గా ఇక?
మీరు ఏ రంగం వల్లనైనా బాగా అనుభవం ఉన్నోళ్ళు తెలుసుకోరి.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళు కాదు ఇద్దరు ముగ్గురు తెలుసుకోరి. అవసరమైతే 10 మంది కాడికి పోయి వాళ్ళ గురించి తెలుసుకోరి.
హ్మ్.
మీకు మార్కెట్ ఉండాలి. మెయిన్‌గా ఈ డైరీ ఫామ్ గురించి నేను చెప్పాలంటే కొద్దిగా వాటికి ఇడిస్తే ఇట్లా హైవే రోడ్డు కాకుండా మామూలు జంగల పొలాలు ఉండాలి. అక్కడ ఒక చెరువులో ఎళ్ళనో కొద్దిగా శుభ్రం చేసుకొని, కొద్దిగా ఆ నీళ్ళలో ఈదుకొని వచ్చి మళ్ళీ కట్టేసుకునేటట్టు ఉండాలి.
హ్మ్. హ్మ్.
అట్లా ఇంకోటి నీకు చేసే పనోడు కూడా కరెక్ట్ అయితే దొరుకుతలే ఇప్పుడు నాకు తెలిసి అయితే.
హ్మ్.
మరి మన ఇంట్లోళ్ళు ఉంటే తండ్రి, కొడుకు, భార్య, తల్లి ఇట్లా ఒక నలుగురు అట్లా ఉండి వేరే పనులు వ్యాపకాలు లేకుండా ఇదే ఇంట్రెస్ట్ మీద చేసుకునేటోళ్ళు ఉంటే ఒకళ్ళ మీద బర్డెన్ పడకుండా ఒకళ్ళు ఎవరి డ్యూటీ వాళ్ళు చేసుకుంటే అట్లా కొంతవరకు సక్సెస్ అవుతాం.
హ్మ్. సక్సెస్ కావచ్చు. ఇంకోటి, మీరు ఇప్పుడు షెడ్డు ఇంత పెద్దగా వేసిర్రు, ఎవరైనా కొత్తగా రావాలనుకున్నా ఇంత పెద్దగా వేసుడు అవసరం అంటారా?
అంటే అవి పెరుగుతూ నేను అదే ఒకేసారి ఇన్వెస్ట్‌మెంట్ ఇట్లా పెట్టొద్దు.
కరెక్ట్ కాదు,
ఆ! చిన్న చిన్నగా మీరు మీరు మీ డైరీ డెవలప్ అయితుంటే ఆ డబ్బులతోటే మీరు చేసుకుంటూ ఉంటే కరెక్ట్.
బాగుంటుంది.
మినిమమ్ ఇంక ఇంత కాకపోయినా గచ్చేసుకోవాలి.
హ్మ్.
ఇగ అది మనం ఏం పెట్టొద్దని నేను కూడా చెప్తలేదు. గచ్చు కంపల్సరీ ఏసుకోవాలి.
హ్మ్.
వాటికి నీడుండాలె. సఫిషియెంట్‌గా గాడుండాలె.
ఓకే.
వాటర్‌కు మంచిగా వాటర్ ఫెసిలిటీస్ ఉండాలె.
హ్మ్.
ఇయన్నీ ఉండాలి కదా! తప్పదు. మరి మినిమమ్ ఉండంది ఎట్లా కుదురుతది? ఇంత పెద్దగా కాకున్నా కొంత అయినా ఏయాల్సిందే వాటికి.
హ్మ్. అంటే నేను ఈ క్వశ్చన్ మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నా అంటే, చాలామంది షెడ్ మీదనే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
హ్మ్.
బర్రెల కంటే షెడ్ మీద విపరీతంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
10 లక్షలు 20 లక్షలు అట్లా ఇన్వెస్ట్మెంట్ చేసి ఇప్పుడు దానికి పెట్టే ఆ 10-15 లక్షల దానిలో తగ్గించుకొని రెండు బర్రెలు ఎక్కువ కొనుక్కొచ్చుకుంటే కొంచెం నార్మల్
ఆ! హ్మ్. ఏ బర్రెలైనా గానీ, ఈ బర్రెల విషయంలో ఒకటే. మనం ఎవరుండ్రు, ఎట్లా చేస్తుర్రు, మనం మెయింటైన్ తేవటం పెద్ద కాదు సార్.
హ్మ్.
తేవచ్చు, షెడ్‌లేయొచ్చు, అన్నీ చేయొచ్చు.
హ్మ్.
మెయింటెనెన్స్ ఎట్లుంది?
హ్మ్.
మార్కెటింగ్ ఎట్లుంది? ఈ 2 చూసుకోవాలి.
ఓకే.
నీ మార్కెట్‌ల నువ్వు చేసిన కష్టానికి, నువ్వు పెట్టే పెట్టుబడికి అదొకటి ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇట్లా.
షెడ్ కూడా తక్కువలో వేసుకొని తక్కువ ఇన్వెస్ట్మెంట్తోని చేసుకుంటే కొంచెం
హ్మ్. హ్మ్. స్టెప్ బై స్టెప్ ఏసుకుంటా దాంట్నే ఒక్కోటి, ఒక్కోటి పెంచుకుంటే ఆ!
వృద్ధి చేసుకుంటా వెళ్ళాలి వాటిని.
అట్లా మంచిగానే ఉంటది.
Thank you అండి.
ఓకే.